వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామానికే సమస్త మహిమ. ప్రభువు మీ ప్రార్థనలు ఆలకించి ఆయన జవాబునిస్తూ ప్రతి క్షణం కూడా ఆయన మిమ్మల్ని బలపరుస్తూ తోడై ఉండి నడిపిస్తున్నాడు కదా. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము దేవుని బిడ్డలారా. దేవుని ఎప్పుడు కూడా మీరు స్తుతించండి, మరువక దేవుని నామంలో ప్రార్థన చేస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. ఎందుకంటే దేవుడు చ గొప్పవాడండి, ఆయన మనకు తోడై ఉండే దేవుడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. దేవుని బిడ్డలారా, mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే మనం అంత్య దినాల్లో ఉంటున్నాము. వాక్యము చాలా మందికి అవసరమై ఉంటుంది. ఈరోజు వ్యర్థమైన వాటిని చాలా మంది షేర్ చేస్తున్నారు. ఆ వాటిని షేర్ చేస్తున్నప్పుడు వరకు సిగ్గు అనిపించట్లేదు. కానీ దేవుని యొక్క మాట సజీవమైనది. ఈ మాట మనం షేర్ చేయడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు దేవుని బిడ్డలారా. మనం ధైర్యంగా సంతోషిస్తూ అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే దేవుని మాట వారి బ్రతుకులో వెలుగును కలుగని కలుగజేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ముప్పై ఏడు ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేకయుండడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు ప్రభుని బిగ్గరగా స్తుతించండి, ఆయన నామాన్ని ఘనపరచండి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, యెహోవా అతని చేయిని పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను తిరిగి లేవలేక ఉండడంట. అంటే దేవుడు ఎవరి చేతినైతే పట్టుకుంటారో పట్టుకుంటాడో వారు కొన్నిసార్లు పడిపోతే వారు లేవకుండా ఉండరంట, మరలా వారు లేస్తారంట. హల్లెలూయా. అందుకే చూడండి, పేతురు మునిగిపోతున్నప్పుడు దేవుడు కుడి చేయి పట్టుకొని ఆయనని లేపాడు. ఎప్పుడైతే దేవుడు చేయిని పట్టుకున్నాడో పేతురు అలా పైకి వచ్చేసాడు. అంటే కారణం, మునిగిపోతున్న పేతురుని దేవుడు ఏం చేశాడు? పైకి లేపాడు. అంటే పడిపోతున్న వ్యక్తిని ఆయన లేపగలుగుతాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఒక వ్యక్తి శ్రమ ద్వారా అనారోగ్యం ద్వారా, ఇతర వేటి ద్వారా అయినా పడిపోతే లేవడం చాలా కష్టము. ఎందుకంటే ఆ వ్యక్తిని లేపడానికి అతనికంటే బలవంతులు, అతనికంటే జ్ఞానవంతుల ద్వారా అది అసాధ్యం. కానీ దేవుని బిడ్డలు ఆయనని నమ్మిన వారినంట ఒకవేళ పడిపోవ పడిపోయిన స్థితి వచ్చినా, ఒకవేళ పడిపోయినా వారు ఇక నేలకే పరిమితి కారు. దేవుడు ఏం చేస్తాడంటే వారిని కుడి చేయి బట్టి మరలా లేపుతాడు. ఎందుకు అంటే వారు పడిపోయినా కూడా వారి చేయిని దేవుడు ఏం చేశాడు? పట్టుకొని ఉన్నాడు గనుక దేవుడు వారిని లేవనెత్తుతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు కొన్ని పరిస్థితుల ద్వారా నేను పడిపోయినాను, పడిపోతున్నానే, ఇక నేను లేవలేనేమో, ఇక నేను బాగుపడలేనేమో, నా పరిస్థితి మంచి కాదు, ఇక నేను ఆ ముందులాగా బలంగా నేను నిలబడలేనేమో అని కొన్నిసార్లు కొన్నిటిని బట్టి, కొన్ని బలహీనతలను బట్టి, కొన్ని సమస్యలను బట్టి మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ నువ్వు భయపడొద్దు, ఎందుకంటే దేవుడు నీ చేయి పట్టుకొని ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీ చేయి పట్టుకొని ఉన్నాడంటే నువ్వు పడిపోయేంత పడిపోయిన పరిస్థితి వచ్చినప్పుడు ఆయన నిన్నేం చేస్తాడంటే లేపి నిలబెడతాడు. నిలబెట్టి ఆయన నీకు బలమునిచ్చి నిన్ను నడిపిస్తాడు. ఆయన నీకు సహాయపడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు పడిపోయినా నువ్వు బాధపడొద్దు, ఎందుకంటే ఆయన నీ చేయి పట్టుకొని ఉన్నాడు. అనారోగ్యంలో పడిపోయావా, ఆర్థిక ఇబ్బందులో పడిపోయావా, దేవుని బిడ్డలారా, కొన్ని శ్రమల ద్వారా నువ్వు పడిపోయిన అనుభవం ఉందా, సమస్తాన్ని కోల్పోయినావా, ఈరోజు నువ్వు భయపడొద్దు, ఎందుకంటే దేవుడు నిన్ను లేపబోతున్నాడు, నిన్ను నిలబెట్టబోతున్నాడు, ఆయన నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. దేవుని ఎందుకు స్తుతించాలో తెలుసా? మనుషులందరూ నువ్వు చేయి విడిచినా నువ్వు భయపడొద్దు. భయపడు భయపడాల్సిన పరిస్థితి వచ్చినా నువ్వు భయపడు భయపడొద్దు. ఎందుకంటే మనుషులు అనేవాళ్ళు చేయి విడుస్తారు, కానీ దేవుడు అలాంటి వాడు. ఎందుకు దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు ఎలాంటి వాడు అంటే నీ చేయి పట్టుకొని ఆయన నడిపిస్తాడు, అంతవరకు నిన్ను నడిపిస్తాడు, సదాకాలం ఆయన నీతో కూడా ఉండి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ మాటలను మీ ప్రభుని స్తుతించండి. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవును నాయనా, ఇదిగో అయ్యా నా తండ్రి, ఇదిగో యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడిన తిరిగి లేవ లేవనెత్తును అని వాక్యం సెలవిస్తుంది. అవునాయనా, నువ్వు నాయన ఎవరి చేతినైతే పట్టుకుంటావు వారు కొన్నిసార్లు పడిపోయినా మరలా నువ్వు లేవనెత్తుతావు, నిలబెడతావు నాయన. ఆ రోజు మునిగిపోతున్న పేతుర్ని మీరు పట్టుకొని ఉన్నారు ప్రభు, లేవనెత్తి నిలబెట్టి గొప్ప పరిచర్య జరిగించారు. ఈ రోజు నాయన నీ బిడ్డలు ఎంతమంది అయితే నాయన ఇదిగో నాయన తండ్రి మేము పడిపోయాం, ఇక మా పరిస్థితి బాగు బాగా కాలేదు, మేము ఇదిగో సమస్తాన్ని కోల్పోయాము, పడిపోయిన అనుభవంలో ఉన్నది మా జీవితం అని కొన్నిసార్లు బాధపడుతుండొచ్చు. కానీ నువ్వు వారిని లేవనెత్తబోతున్నావు, వారి కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు అని ఈ రోజు వాక్యం ద్వారా మాట్లాడావు. నమ్ముతున్న బిడ్డల జీవితంలో అద్భుతము జరుగును గాక తండ్రి. నీ బిడ్డలకి తోడై ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.